ఫోన్ చేసి ఇట్లా పైన నుంచి స్మోక్ వస్తుంది, పైన షాప్ వాళ్ళు లిఫ్ట్ చేస్తలేరు అన్న, తొందర రండి అని అంటే నేను వచ్చిన. వచ్చి తాళాలు ఓపెన్ చేసిన. ఓపెన్ చేసేసరికి కొంచెం స్మోక్ వెనకాల వెళ్ళి స్టార్ట్ అయింది నాకు. ఆ పొగ బయటికి వచ్చే టైంకి ప పక్క షట్టర్ల తాళాలు కూడా లోపలనే ఉంటే ఆ పక్క షట్టర్ కింద ఓపెన్ చేసిన. మన ఓపెన్ చేసే క్రమంలో ఒకటేసారి మీటరు షాప్ అని సౌండ్ వచ్చి ఆ ఉన్న పార్టీషన్ గ్లాస్ బ్రేక్స్ ఇవన్నీ కింద పడిపోయింది. లోపల ఉన్న కౌంటర్ అవన్నీ తీసేసే తీసేసాను. అప్పటికే ఫోన్ చేసినాం ఫైర్ వాళ్ళకు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేశారు. కింద నుంచి పైనుంచి షట్టర్లోకి వెళ్ళి స్మోక్ వస్తుందని అంటే రావడం జరిగింది. వచ్చినాక ఓపెన్ చేసేసరికి కొంచెం అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఫైర్ వాళ్ళకి చేశాను. లోపల అప్పటికే సౌండ్స్ వచ్చాయి, మీటర్ గిన బస్ట్ అయిన సౌండ్, బయట మీటర్ ఆల్రెడీ బయటనే ఉంటుంది. పక్క షట్టర్స్ గిన ఓపెన్ చేసినాం, అయినా కానీ స్ప్రెడ్ బాగా తొందరగా స్ప్రెడ్ అయిపోయింది. బాగా ఇది మాది గార్మెంట్స్, దసరా స్టాక్, దీపావళి స్టాక్ అట్లానే ఉంది. ఆస్తి నష్టం చాలా ఎక్కువ జరిగింది. కూడా అంటుకోవడం జరిగింది. ఆరు పదికి నాకు వాళ్ళు ఫోన్ చేశారు, నేను సిక్స్ ఫిఫ్టీన్ వరకు వచ్చిన.